Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Krishna జిల్లా గన్నవరం tdp ఎమ్మెల్యే vallabaneni vamsi మ‌రో వివాదంలో చిక్కుకున్నారు. మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సుంకర పద్మశ్రీ తనను వల్లభనేని వేధించారని విజయవాడ సిపి గౌతమ్ సవాంగ్కు ఫిర్యాదు చేసింది. ఆయన నుంచి తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని సిపికి విజ్ఞప్తి చేసింది పద్మశ్రీ. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా తాను గన్నవరంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశానని, వాటిని vallabaneni vamsi తన అనుచరులను పంపించి తొలగించారని ఆమె చెప్పారు. ఈ విషయం గురించి తాను పోలీసులకు ఫిర్యాదు చేయడంతో vallabaneni vamsi తనపై ఇంత కక్ష పెంచుకున్నారని ఆమె సిపిని కలిసి విన్నపించుకున్నారు. వంశీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని సిపికి ఫిర్యాదు చేశారామె. మహిళ అని కూడా చూడకుండా వంశీ అనుచరులు తనను వేధిస్తున్నారని సుంకర పద్మశ్రీ vallabaneni vamsi అతడి అనుచరుల నుంచి రక్షణ కల్పించాల్సిందిగా విజయవాడ కమిషనర్ను కోరారని చెప్పారు. వెంటనే తనకు రక్షణ కల్పించాలని సిపిని కోరినట్లు ఆమె చెప్పారు. గతంలో tdp మహిళా నాయకురాల్ని వల్లభనేని తిట్టినట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో తాను వేధించలేదని అప్పట్లో vallabaneni vamsi వివరణ ఇచ్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.